నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. Makar Sankranti శుభాకాంక్షలు తెలియపరుస్తూ, Makar Sankranti అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఉత్తరాయణ పుణ్యకాలం, గతించినటువంటి పెద్దల పేరులతో దాన ధర్మాలు చేయవలసిన సమయం. ఎందుకంటే ఏదైనా ఒక కోరిక నువ్వు కోరితే ఆ కోరిక తీరాలి అంటే ఆ పరమాత్మను వేడుకుంటే ఆ పరమాత్మ మీ పితృదేవతలను పిలిచి మీ వాడేదో అడుగుతున్నాడు, ఇమ్మంటావా వద్దంటావా అంటే ఆ పితృదేవతలకు ఆగ్రహం కలిగి అక్కర్లేదు అంటే ఆపేస్తాడు. ఆ ఇంట శుభాలు జరగవు, సంతానాలు కలగవు, వివాహంలో అనేక ఇబ్బందులు కలుగుతాయి. అందుచేత దేవతలని ఆరాధన చేయటం ఎంత ముఖ్యమో పితృదేవత ఆరాధన అంత ముఖ్యము. ఇది సనాతన ధర్మం. ఇంట్లో పూజా మందిరం లేకపోయినా పర్వాలేదు, కానీ తల్లిదండ్రులని ఆ గుళ్ళము కట్టించిన గుళ్ళ ముందు కూర్చుని అడుక్కునే స్థితికి తేకూడదు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. Makar Sankranti రోజున ఇష్టదేవత ఆరాధన, సూర్యుడు యొక్క రథాన్ని వేస్తూ ఉంటారు. దీంట్లో ఉన్నటువంటి అంతరార్థం ఏంటంటే ఏకఛత్రధరం దేవం. సూర్యుడు యొక్క ఉన్న రథానికి ఒకే చక్రం ఉంటుంది, కనీసం స్టెప్ని ఉండదు ఏదైనా పంచరు పడితే. కానీ నిర్ణీత సమయానికి వచ్చేస్తాడు. మనకేమో ఫోర్ వీలర్స్ ఇంకా అనేకమైనవి పెరిగిపోతున్నాయి, టయానికి రామాయే. రథం అంటే శరీరము. ఈ రథంలో ఆయనకి 7 గుర్రాలు కనపడుతూ ఉంటాయి. ఆ 7 గుర్రాలు ఏమిటాయి అంటే కామక్రోధ లోభమోహ మద మాత్సర్యాలు, ఏడోది మనస్సు అనేటువంటిది పగ్గం. ఈ మనస్సు అనేటువంటిది ఎప్పుడూ కూడా చక్కగా సన్మార్గానికి పయనించాలి. ఈ రథం ఎప్పుడు ఆ పరమాత్మని సేవించడానికి పయనించాలి. అందుకే రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే డోలాయమానం గోవిందం మందస్థం మధుసూదనం. ఆ రథం ఏమిటి, ఒకే లైన్గా వెళుతుందా? కుదుపులు ఉంటాయి, గోతులు వచ్చినప్పుడు అటు ఇటు ఊగుతూ ఉంటుంది. డోలా ఆందోళన అనే పదం దీని నుంచే పుట్టింది. డోల ఉయ్యాలలాగా ఊగుతూ ఉంటుంది. కారణం కష్ట సుఖాలు అనేటువంటి రెండు వైపులా ఊగుతూ ఉంటుంది. కష్టము శాశ్వతంగా ఉండదు, అట్లానే సుఖాలు శాశ్వతంగా ఉండవు. ఈ కష్ట సుఖాలకి అటు ఇటు డోలాయమానం గోవిందం మందస్థం మధుసూదనం రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. ఆ రథం అంటే నీలోనే పరమాత్మ ఉన్నాడనేది తెలుసుకోగలిగి ఆ యొక్క మిత్ర దృష్టితో ప్రపంచాన్ని నువ్వు చూడగలిగితే అంతకు మించిన మోక్షం మరొకటి లేదు.
అందుకని Makar Sankranti వేళ చక్కగా యథాశక్తిగా దాన ధర్మాలని ఆచరించటం, ముఖ్యంగా పెద్దలకి ఆ యొక్క ఉత్తరాయణ పుణ్యకాల సమయంలో దాన ధర్మాలు అంటే పెద్దలను ఒకసారి స్మరించాలి. గతించినటువంటి వాళ్ళు ఏదో అయిపోయిందిలే అనుకోక్కర్ల, వాళ్ళ యొక్క అనుగ్రహం ముక్కోటి దేవతల అనుగ్రహం కంటే చాలా గొప్పగా ఉంటుంది. ఒక్క ఆబోతుని అచ్చు వస్తేనే 27 తరాల పితృదేవతలు సంతసిస్తారట, ఎదురు చూస్తారట, ఏ ఒక్కడన్నా ఆబోతుని అచ్చు వస్తారా అని. ఎందుకంటే గోసంపద వృద్ధి చెందాలి అంటే కామ్య వృషోర్తర్జనం చేయాలి. అట్లాంటి సత్సాంప్రదాయాలు మనవి. సంక్రాంతి అనేటువంటిది చక్కగా విశేషమైనటువంటిది. రవి ఒక నెలకొక్క పర్యాయం ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు. ధనస్సు రాశిలో ఉన్నటువంటి రవి దీనిని ధనుర్మాసం అన్నారు. ఇక భోగితో పూర్తి చేసుకుని 14వ తారీఖున మకర సంక్రమణము అంటే రవి సంక్రమణ దినం, ఆ రవి మకర రాశిలోకి ప్రవేశిస్తారు. తద్వారా మనకి చక్కగా ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది, పగటి ప్రమాణం దేవతలకు. తద్వారా ఆ యొక్క సంక్రాంతి పండుగ పెద్ద పండుగ అంటారు దీనికి. అనేక పండుగలు ఉన్నాయి మన జీవితంలో, అన్ని పండుగలే. సనాతన ధర్మంలో ఉంటే అన్ని పండుగలే, అందులో ఉండకపోతేనే వచ్చేది దండుగ. మనకు చూడండి, ఎక్కడ సనాతన ధర్మంలో చక్కని ఉగాదితో ప్రారంభం చేస్తాడు. షడ్రుతులతో కూడుకున్న పచ్చడి పెట్టి 6 ఋతువులకు అనుగుణంగా నడుచుకునే శక్తిని తెస్తాడు. ఇంటి మీద కాషాయ ధ్వజం ఎగరవేస్తారు, త్యాగానికి ప్రతిరూపం. ఆ వెంటనే మళ్ళీ 9 రోజులు వసంత నవరాత్రులు చేసి ధర్మము పట్ల రాముణ్ణి ఆదర్శంగా తీసుకుంటాడు. ఆ తర్వాత చక్కగా ఆచార్యులను సేవిస్తారు, శంకర జయంతి, ఆ తర్వాత రామానుజ జయంతి, తర్వాత భక్తుడైనటువంటి హనుమంతుడు ఆ యొక్క హనుమత్ జయంతి. ఇలా సంవత్సరం పొడుగుతా పండగలే ఉంటాయి. ఇన్ని పండగలలో కల్లా దీనిని పెద్ద పండుగ అనటంలో అంతరార్థం ఆనాటి రైతు వారి కుటుంబాలకి పంట ఇంటికి చేరేటువంటి సమయం. చేతి నిండా డబ్బు ఉంటే అదే పండగ, అది లేకపోతే దండగ. కానీ ఆనాటి వాళ్ళు అన్ని పండగల్లోకెల్లా ఈ పండుగని తాను తరిస్తూ 10 మందికి దాన ధర్మాలను చేసి ఇంటి అల్లులను గౌరవిస్తూ, ఎందుకంటే జామాత దశమగ్రహ అన్నారు చిలకమర్తి వారు సరదాగా. ఇంటి అల్లుడు 10వ గ్రహం అన్నాడు. ఆ 10వ గ్రహం ఏం చేస్తుందట, ముందు కన్యారాశిలోకి ప్రవేశిస్తుందిట, పిల్ల నచ్చితే చాలని. పెద్దవాళ్ళు వచ్చి తులారాశిలోకి పెట్టి ఏమిస్తావని తూచుకుంటారట. ఆ తర్వాత బంధుమిత్రులందరూ మిథున రాశిలో కూర్చోబెడతారట. ఆ తర్వాత వాడు కుంభరాశిలో స్థిరపడతాడట అని సరదాగా ఉండేవి చిన్నప్పుడు పాఠాలు.
అవి ఈ మకర సంక్రమణము అనేటువంటిది చాలా విశేషం. పెద్దలు చక్కగా అనుగ్రహాన్ని పొందటం, పశువులని కూడా ఆరాధన చేసేటువంటి ఒక రైతులకి గొప్ప పండగ రైతు వారి కుటుంబం. ఎందుకంటే దేశానికి వెన్నెముక లాంటి వాడు రైతు. వాడు కనుక లేకపోతే మనకి అన్నమే లేదు, నిజమైన అన్నదాత. అట్లా అందరితో కూడుకుని చేసేటువంటి మకర సంక్రాంతి ముఖ్యంగా మనం ఆరాధన చేయటానికి ఇష్టదేవత ఆరాధనతో పాటు పితృదేవత ఆరాధన కూడా విశేషంగా చెప్పబడింది. దాన ధర్మాలను ఆచరించటం, మకర సంక్రమణ పురుషుడి యొక్క లక్షణాలు చెబుతారు ఈ రోజున. ఆ మకర సంక్రమణ పురుషుని యొక్క వైభవాన్ని ఈ విధంగా మకర సంక్రాంతి పర్వదినాన్ని అందరూ కూడా ఆనందోత్సాహాలతో చేసుకుంటూ సమాజంలో ఎప్పుడూ కూడా ప్రత్యేకించి ఆదాయపు పన్ను వాడు వేయకోకుండా మనమే వేసుకుంటారు సనాతన ధర్మంలో. ఏమిటి, దేని ద్వారా? తాను సంపాదించిన ధనాన్ని చక్కగా పేదలకి, దైవానికి, తోటి ప్రకృతిలో ఉన్నటువంటి ఆ ప్రకృతికి సమర్పిస్తారు. అటువంటి సనాతన ధర్మంలో మనం నివసిస్తూ ఉన్నందుకు చాలా గర్వించాలి. జై శ్రీమన్నారాయణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.